అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? ఇక్కడ వాయిస్ ఇస్తుంటే కూ కూ అంటుంది <laughs> బర్డ్. ఈరోజు వీడియో ఏంటంటే మా మామయ్యది జ్ఞాపకార్థ కూటం పెట్టుకున్నామండి. ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో మా ఫ్యామిలీ అంత ఉంటుంది. నేను నా కుటుంబం నా ఛానల్లో మా ఫ్యామిలీ అంత ఉంటుంది చూడండి. మా తోటి కోడలు నేను కలిసి అయితే ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాము. అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. నాకు ఇది ప్రీతి జోడియాక్ మిక్సీ ఉంది కదా, దీనిలో ఆనియన్స్ అయితే పొట్టు తీసి కట్ చేసి పెట్టుకుంటే మంచిగా ఈజీగా అయిపోతాయి, కట్ అయిపోతాయి. ఇంకా అన్నీ కట్ చేసి పెట్టిన తర్వాత ఇంకా ఇది ఈవినింగ్ పాస్టర్ అంటే కలిసి నేను కలిసి ఇంక ఇక్కడ cooking అయితే స్టార్ట్ చేసాము. పాస్టర్ ఆంటీ బాగా చేస్తుందండి, మా పాస్టర్ ఆంటీ సూపర్గా చేస్తుంది వంటలు. ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాము. నేనైతే మార్నింగే ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పెరుగు ఇవన్నీ కలిపి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఇక్కడ వంట చేస్తున్నాం. బయట అయితే వర్షం వస్తూ ఉంది, మంచిగా వాసన అయితే గుమగుమలాడుతుంది. వర్షం పడేటప్పుడు ఇలాంటి వంటలు చేస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, అట్లనే చికెన్ కూడా చాలా టేస్టీ అయింది. మీరు వీడియో అంతా చూస్తూ ఉండండి, ఓకేనా? అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే. ఇక్కడ మా బైబిల్లో ఏమని ఉంటుందంటే, పెద్దవాళ్ళని వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాం కదా, వాళ్ళని జ్ఞాపకం చేసుకోవటం వలన మనకు ఆశీర్వాదం అన్నమాట. అంటే వాళ్ళని గుర్తు చేసుకొని ఇలా ప్రేయర్ పెట్టుకుంటే మనకు దీవెన. అట్లని ప్రేయర్ పెట్టుకుంటేనే దీవెన అని కాదు, వాళ్ళంటే మనకు ఎప్పుడైనా ఏదో అంటారు చూడండి, ప్రతి ఇంట్లో ఒక పెద్ద దిక్కు అనే వాళ్ళు ఉండాలి. అట్లనే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు కొంతమందికి. అన్ని విలువలు తెలిసిన వాళ్ళేమో పెద్దవాళ్ళకు ఎప్పుడు పోగొట్టుకోరు, రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగా ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ఉంటారన్నమాట. మనం వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువలను కాపాడుకోవాలి. వాళ్ళు పోయి మా పెద్దవాళ్ళు వాళ్ళు మన మధ్యలో నుండి పైకి వెళ్ళిన తర్వాత మనం వాళ్ళ గురించి ఎంత మంచి చేసినా కూడా వేస్టే అనిపిస్తుంది. కానీ ఫాదర్ బాండింగ్ పిల్లలకి ఫాదర్దైనా మదర్దైనా వాళ్ళ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్స్ అందరు కలిసి ప్రేయర్ పెట్టుకుందామని ఇంకా డిసైడ్ అయ్యి ప్రేయర్ పెట్టారనమాట. సామెతలు 10:7 వచనంలో బైబిల్లో ఈ మాట ఉంటుందన్నమాట, నీతిమంతుల జ్ఞాపకార్థము ఆశీర్వాదమగును అని ఉంటుంది. మన పెద్దోళ్ళు మన మధ్యలో ఉన్నప్పుడు కానీ వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత ఇంకా ఆశీర్వాదము, ఉన్నప్పుడు కూడా వాళ్ళ విలువలు అనేది మనం పోగొట్టుకోవద్దండి. వాళ్ళని ఎప్పుడు రెస్పెక్ట్ చేసి వాళ్ళ మనసు బాధ పెట్టకుండా ఉంటే, ఒకవేళ వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు ఎన్ని మాటలు అన్నా సరే మనం వాళ్ళతోని ప్రేమ కలిగి మంచిగా ఉంటే ఎప్పుడైనా పెద్దవాళ్ళకు ఓపిక ఉండదండి, మనకే ఓపిక ఉండాలి. వాళ్ళు కోపంలో ఎన్నన్నా కూడా వాళ్ళకు మన మీద ప్రేమ అనేది ఉంటుంది. వాళ్ళ దీవెనలు మనకు ఎక్కడ పోవు, వాళ్ళ దీవెనలు ఎటు పోవు. మనం చేసిన మంచి ఏదో రకంగా మనకు మంచిగా జరుగుతుంది. ఏదో అండి, నాకు తెలిసింది చెప్పాను. ఎట్లా అయినా సరే నాకైతే ఫ్యామిలీ బాండింగ్స్ అంటే ఒక అంటే అందరు కలిసిమెలిసి ఉండడము, ఒక కుటుంబంతో హ్యాపీగా ఉండడం అంటే నాకు చాలా ఇష్టము. అట్లానే మీకు ఇష్టంలో ఎవరి గురించి నేను మాట్లాడటం లేదు, నా గురించి మాత్రమే చెప్తున్నాను. కొంతమంది ప్రైవసీ లైఫ్ అట్లా ఇష్టపడుతూ ఉంటారు కదా, నాకు అట్లా ఇష్టం ఉండదు. అంటే అందరు కలిసిమెలిసి ఉంటేనే సంతోషం ఉంటుంది కదా, అది నేను అనేది అంతవరకు మాత్రమే. ఇంకా వేరే మాట గురించి అయితే నేనైతే ఏం మాట్లాడడం లేదు. ఇంకా మేమైతే ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది. మామయ్య చనిపోయి 13 ఇయర్స్ అయింది. 13 ఇయర్స్ మా బాబుని ప్రెగ్నెంట్తో ఉన్నా నేను, మా పాప పుట్టింది. తర్వాత మా బాబు ప్రెగ్నెంట్తో ఉన్నా అప్పుడు చనిపోయారు మా మామయ్య అయితే. ఇప్పుడు ఇది 14th year పడింది అనుకోండి, అదనమాట. ఇంకా ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, ఇప్పుడు ఈ కూటం పెట్టుకున్నట్టు మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి ఇక నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఫుడ్ పెట్టేసి ఫుడ్ అయితే చూసారు కదా, చికెన్, అన్నం, సాంబారు, స్వీట్ కూడా చేసాము, సేమియా పాయసము. చాలా టేస్టీగా ఉన్నాయి ఫుడ్ అయితే, చాలా బాగుంది. అప్పటికి వర్షం తగ్గిపోయింది ప్రేయర్ జరిగే టయానికైతే. ఇంకా ఇదే అనమాట చిన్న వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.